దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనము. మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. రవి కాలువ వద్ద రోజంతా గాలం వేసి కూర్చున్నా ఒక్క చేప కూడా పడలేదు. చేపలు పట్టకుండా ఇంటికి వెళితే తన భార్య లత ఎగతాళి చేస్తుందేమోనని భయపడ్డాడు. అందువల్ల దారిలో చేపల దుకాణమునకు వెళ్ళి 4 రాగండి చేపలను బేరం చేశాడు. అమ్మే వ్యక్తితో, ఈ 4 చేపలను నా వైపు విసురు అన్నాడు. చేపలను అమ్మే వ్యక్తి, ఎందుకు విసరమంటున్నారు సార్ అన్నాడు. అందుకు రవి, నా భార్య చేపలు పట్టుటకు వెళ్ళి ఏమీ పట్టకుండా వచ్చావా అని నన్ను ఎగతాళి చేస్తుంది. అందువల్ల నీవు చేపలను నా వైపు విసిరితే నేను పట్టుకుంటాను. నా భార్యతో ఇవి నేను పట్టుకున్న చేపలు అని చెబుతాను. అది నిజమే కదా, నీవు విసిరితే నేను పట్టుకున్నాను అన్నాడు. చేపలను అమ్మే వ్యక్తి, అలా అయితే మీరు కొరమీను చేపలు తీసుకోండి సార్ అన్నాడు. రవి, ఎందుకు కొరమీనుల చేపలు అని ఆశ్చర్యంగా అడిగాడు. చేపలను అమ్మే వ్యక్తి, ఎందుకంటే ఉదయమే అమ్మగారు వచ్చారు, మీరు వస్తారని చేపలు కొంటారని చెప్పింది. మీరు వస్తే కొరమీను చేపలనే కొనమని మీతో చెప్పమన్నది. అమ్మగారికి ఆ రాగండి చేపల కంటే కొరమీను చేపలంటే ఎక్కువ ఇష్టమట. అందుకని వాటిని తీసుకుని వెళ్ళండి సార్ అని చెప్పింది. ప్రియులారా, చూసారా, అబద్ధం అనేది ఒక్కసారి చెప్పి తర్వాత అలవాటైపోతే భార్య ఎలాగైతే గ్రహిస్తుందో, ఒక్కసారి అబద్ధం చెప్తే దేవుడు మన గుణాన్ని గ్రహిస్తాడు, తగిన ఫలితాన్ని దేవుడు దయచేస్తాడు. కాబట్టి అన్ని విషయాల్లో మనం అబద్ధాలు చెప్పకూడదు.